Hello everyone, welcome to our channel Axiom Online Academy. గత కొన్ని రోజులుగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వాలనుకునేటువంటి వాళ్ళకి ఎట్లా ప్రిపేర్ కావాలి, టైం టేబుల్ ఎలా, ఏ టైం టేబుల్ ఫాలో కావాలి, ఎలాంటి ప్రణాళికలు రచించుకోవాలి, తర్వాత ప్రిపరేషన్ వ్యూహాలు ఎలా అని చెప్పేసి ట్వంటీ టూ పాయింట్స్ని అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం వన్ బై వన్ జరుగుతుంది. అందులో భాగంగానే ప్రీవియస్ పేపర్స్ ఎనాలిసిస్ కూడా మనం టేకప్ చేసినాం. లాస్ట్ గ్రూప్ టూకి సంబంధించినటువంటి పేపర్ వన్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరిగినటువంటి paper one, paper two, paper three already ఏ యూనిట్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయో మనం ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసుకుని ఉన్నాం. ఒక్కొక్క యూనిట్ వైజ్గా ఎన్ని మార్క్స్ వచ్చినాయి లేదా ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి అని చెప్పేసి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు మనం అందులో భాగంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో వచ్చినటువంటి T G P S C notification two thousand twenty ఫోర్లో ఎగ్జామ్ జరిగింది. దానికి సంబంధించి group two paper four Telangana movement and state formation, Telangana రాష్ట్ర ఉద్యమం మరియు రాష్ట్ర ఆవిర్భావం అనేటువంటి పేపర్ ఉంది. ఈ పేపర్కి సంబంధించినటువంటి మొత్తం అంటే ఏ యూనిట్ వైజ్గా ఎన్ని మార్క్స్ వచ్చినాయో ఒకసారి ఎనాలిసిస్ చేసుకుందాం. అంతకంటే ముందు మన యాక్సిమ్ ఆన్లైన్ అకాడమీలో మన యాప్లో ఆల్రెడీ ఇండియన్ ఎకానమీ టెస్ట్ సిరీస్ని అయితే మనం లాంచ్ చేసుకోవడం జరిగింది. ఇది ఆల్రెడీ యాప్లో అవైలబుల్ ఉంది. ఆల్రెడీ చాలామంది తీసుకొని మీ మీ కామెంట్స్ రూపంలో దాంట్లో మీరు ప్రాక్టీస్ చేసి కామెంట్స్ రూపంలో చెప్తున్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీంట్లో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటంటే మొత్తం లెవెన్ యూనిట్స్ ఉన్నాయి. లెవెన్ యూనిట్స్లో వన్ థౌజండ్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. యూనిట్ వైజ్ ఉన్నాయి. స్పెషాలిటీ ఏంటంటే సబ్జెక్ట్ వైజ్గా మొత్తం ఫిఫ్టీ మార్క్స్కు హండ్రెడ్ మార్క్స్కు ఇట్లా కాదు, ప్రతి ఒక్క యూనిట్ వైజ్గా జాతీయ ఆదాయం, పేదరికం, నిరుద్యోగం, జనాభా, తర్వాత ఇంకా సుస్థిరాభివృద్ధి, ఇట్లా మొత్తం గ్రూప్ టూకి సంబంధించినటువంటి పార్ట్ వన్, పార్ట్ త్రీ కలిపి మొత్తం లెవెన్ యూనిట్స్గా డివైడ్ చేసుకొని ఆ లెవెన్ యూనిట్స్ని వన్ థౌజండ్ క్వశ్చన్స్ అయితే plus one thousand questions plus ఇవ్వడం జరిగింది. దానికి ప్రతి బిట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో ఎక్స్ప్లెనేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఒక గ్రూప్ టూ కోసం అయితే రూపొందించడం జరిగింది, కానీ ఇది useful for all other competitive exams. నువ్వు ఇండియన్ ఎకానమీ సిలబస్ ఉన్నటువంటి ఏ ఎగ్జామ్ అన్న తీసుకో, జేఎల్ కానీ, డిఎల్ కానీ, లేకపోతే ఎస్ఐ కానీ, కానిస్టేబుల్ కానీ, ఇంకా ఏ ఎగ్జామ్ అయినా సరే ఇండియన్ ఎకానమీ సిలబస్ ఉన్నటువంటి ఏ ఎగ్జామ్కైనా పనికొచ్చే విధంగా ఈ టెస్ట్ సిరీస్ని రూపొందించడం జరిగింది. ఒకసారి అయితే మీరు ఇది యాక్సిమ్ ఆన్లైన్ అకాడమీ యాప్లో అవైలబుల్ ఉంది. ఒకసారి యాప్ని డౌన్లోడ్ చేసుకొని దాంట్లో ఒకసారి మీరైతే మీరు అంటే రివిజన్ అయిపోయిన తర్వాత అకాడమీ బుక్స్, తర్వాత నీ ఓన్ మెటీరియల్లో లేదా మార్కెట్ మెటీరియల్లో ఒకటి రెండు సార్లు రివిజన్ అయిపోయిన తర్వాత అసలు నీకు ఎంతవరకు గుర్తుంది, నీకు ఈ కాన్సెప్ట్స్ ఎంతవరకు వచ్చినాయి అని టెస్ట్ చేసుకోవడానికి ఒకసారి అయితే వీటిని నువ్వు ప్రాక్టీస్ చేసి చూడండి. నెక్స్ట్ ఇక మనం మెయిన్ వీడియోలోకి అయితే వెళ్దాం. ఏంటిది ఈరోజు main video? T S P S C group two paper four Telangana రాష్ట్ర ఉద్యమం మరియు రాష్ట్ర ఏర్పాటు. ఇది త్రీ పార్ట్స్గా మనకి ఇచ్చారు. తెలంగాణ ఆలోచన nineteen forty eight to nineteen seventy, తర్వాత సమీకరణ దశ nineteen seventy one to nineteen ninety, Telangana రాష్ట్ర ఏర్పాటు దిశగా nineteen ninety one to two thousand fourteen. Three parts ఉన్నాయి. త్రీ పార్ట్స్ నుంచి one fifty marks, one fifty questions, two and half hours, one fifty marks. ఇది ఆల్రెడీ మీకు తెలిసిందే, ఇది మనకి మీరు ఆల్రెడీ ఎగ్జామ్ ఈ మోడ్లోనే రాసి ఉన్నారు. నెక్స్ట్ ఇక ఏ పార్ట్ ఏ యూనిట్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ అని ఒకసారి చూస్తే, ఫస్ట్ పార్ట్ వన్ పేపర్ ఫోర్లో పార్ట్ వన్ తెలంగాణ ఆలోచన nineteen forty eight to nineteen seventy. ఇందులో టాపిక్ నేమ్ వచ్చేసి చారిత్రక నేపథ్యం, అంటే హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్. రైట్, దీనికి థర్టీన్ మార్క్స్ లేదా థర్టీన్ క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. అంటే తెలంగాణ పండుగలు, జాతరలు, తెలంగాణ కల్చర్, తెలంగాణ గిరిజనులు, సమాజం, ఇదంతా కలిపి ఉన్నటువంటి యూనిట్ ఇది. ఈ యూనిట్ నుంచి థర్టీన్ క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ స్వతంత్ర భారతదేశంలో హైదరాబాద్ సంస్థానం. ఇది స్వతంత్ర అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి నైన్టీన్ అంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడే వరకు ఉన్నటువంటి పార్ట్ ఇది. దీంట్లో దీని నుంచి సిక్స్ మార్క్స్ సిక్స్ క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో పెద్ద మనుషుల ఒప్పందం, తర్వాత హైదరాబాద్ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం రెండు కలిపి ఆంధ్రప్రదేశ్ ఏర్పడినటువంటి యూనిట్. దీంట్లో నుంచి థర్టీన్ క్వశ్చన్స్ రావడం జరిగింది. Next employment and service rules ఉల్లంఘన, అంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి నైన్టీన్ సిక్స్టీ నైన్ మధ్యలో ఉన్నటువంటి జరిగిన ఉల్లంఘనలు ఏవైతే ఉన్నాయో అక్కడి నుంచి టెన్ మార్క్స్ లేదా టెన్ క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ టీపీఎస్ ప్రజాసమితి ఆవిర్భావం, ఉద్యమ పంద, తర్వాత దాని ముఖ్య ఘట్టాలు అంటే నైన్టీన్ సిక్స్టీ నైన్ మూమెంట్, ఇదంతా కూడా చూసుకుంటే సిక్స్ మార్క్స్ అయితే రావడం జరిగింది. టోటల్ పార్ట్ వన్ నుంచి ఫార్టీ ఎయిట్ క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. Next part two, part two సమీకరణ దశ అంటాం, నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి నైన్టీన్ నైన్టీ. దీంట్లో ముల్కీ రూల్స్, తర్వాత జయాంధ్ర ఉద్యమం, దాని పర్యవసానాలు, ఆరు సూత్రాల ఫార్ములా నైన్టీన్ సెవెంటీ త్రీ, దాని నిబంధనలపై కోర్టు తీర్పులు, అంటే ముల్కీ రూల్స్ పై కోర్టు తీర్పులు, సిక్స్ పాయింట్స్ ఫార్ములా, అంతకంటే ముందు వచ్చినటువంటి జయాంధ్ర మూమెంట్, ముల్కీ రూల్స్ అంటే ముల్కీ అజిటేషన్. ముల్కీ అజిటేషన్ అంటే నైన్టీన్ ఫిఫ్టీ టూ వస్తుంది, అది కాదు. అంటే ముల్కీ రూల్స్ని ఉంచాలని మనం, తొలగించాలని ఆంధ్ర వాళ్ళు చేసినటువంటి మూమెంట్, ఇదంతా కలిపి ఇక్కడ థర్టీన్ మార్క్స్ థర్టీన్ క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ నక్సలైట్ మూమెంట్, తెలంగాణలో ఏర్పడ్డటువంటి నక్సలైట్ మూమెంట్, ఆ ఉద్యమం వ్యాప్తి, దాని పర్యవసానాలు కలిపి హైయెస్ట్గా ఈసారి ఫిఫ్టీన్ మార్క్స్ వచ్చినాయి చూడండి. ఇంతకుముందు నక్సల్ మూమెంట్లో ఒక ఫోర్ are five questions వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి, బట్ ఈసారి మాత్రం అరౌండ్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ వచ్చినాయి, హైయెస్ట్ వెయిటేజ్ దొరికింది ఈ ఈ యూనిట్కి.
నెక్స్ట్ నైన్టీన్ ఎయిటీస్లో ప్రాంతీయ పార్టీల ఆవిర్భావం అంటే తెలంగాణ టీడీపీ పార్టీ ఆవిర్భావం, దాని తర్వాత వచ్చినటువంటి తెలంగాణ రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక సంబంధాల్లో వచ్చినటువంటి మార్పు నుంచి ఫోర్ క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. తర్వాత నైన్టీన్ నైంటీస్లో ఎల్పిజి మోడల్ అంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, ఆ తర్వాత ఎల్పిజి మోడల్, దాని తర్వాత తెలంగాణ సమాజంలో వచ్చిన మార్పుల నుంచి నైన్ క్వశ్చన్స్ లేదా నైన్ మార్క్స్ రావడం జరిగింది. నెక్స్ట్ తెలంగాణ అస్తిత్వం కోసం అన్వేషణ అంటే నైన్టీన్ నైంటీలో భువనగిరి సభ కావచ్చు, అంటే తర్వాత మారోజు వీరన్న మూమెంటు, తర్వాత నైంటీ సెవెన్లో జరిగినటువంటి ఇంకా చెరుకు సుధాకరు, తర్వాత ఇట్లాంటి తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం, వీళ్ళు అంటే తొలి దశలో ఏర్పాటు చేసినటువంటి సంస్థలు, తెలంగాణ కోసం కృషి చేసినటువంటి సంస్థల నుంచి ఫోర్ మార్క్స్ వచ్చినాయి. మొత్తానికి పార్ట్ టూ నుంచి ఫార్టీ ఫైవ్ మార్క్స్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ పార్ట్ త్రీ, పార్ట్ త్రీలో అంటే నైన్టీన్ నైన్టీ వన్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భవించిన దగ్గరికి పార్ట్ త్రీగా చెప్తాం మనం. దీనికి సంబంధించి ఫస్ట్ యూనిట్ వచ్చి వివక్షకు వ్యతిరేకంగా ప్రజల మేల్కొలుపు మరియు మేధో ప్రతిస్పందన అంటే నైన్టీన్ నైన్టీ వన్లో వచ్చినటువంటి తెలంగాణ అస్తిత్వం మీద జరిగిన ఆ వివక్షతకు వ్యతిరేకంగా ప్రజలు రెస్పాండ్ అయిన దాన్ని ఆ సందర్భాలను బట్టి ఆ సందర్భాల్లో ఆ యూనిట్కి సంబంధించినటువంటి నైన్ నైన్ క్వశ్చన్స్ రావడం జరిగింది. నెక్స్ట్ టూ థౌజండ్ వన్లో తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు, తర్వాత రెండు వేల నాలుగులో రాజకీయ పునర్వ్యవస్థీకరణ, ఎన్నికలు, పొత్తులు, తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పాటు, అక్కడ సంబంధించినటువంటి ఆ క్వశ్చన్స్ అన్ని అక్కడ ఆ ఏరియాలో సిక్స్ మార్క్స్ రావడం జరిగింది. తర్వాత తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో రాజకీయ పార్టీల పాత్ర ట్వెల్వ్ క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ తెలంగాణ సాంస్కృతిక పునరుజ్జీవనం మరియు తెలంగాణ ఉద్యమంలో ఇతర ప్రతీకాత్మక వ్యక్తీకరణలు ట్వంటీ టూ మార్క్స్. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే తెలంగాణ జేఏసీ ఆధ్వర్యంలో చేసినటువంటి అనేక ఉద్యమాలు, ఆ ఉద్యమాల రూపాలు, ఆ ఉద్యమంలో జరిగినటువంటి సాగరహారం కావచ్చు, ఇంకా రైలు రోకోలు కావచ్చు, రాస్తా రోకోలు కావచ్చు, సకల జనుల సమ్మె కావచ్చు, ఇట్లాంటి వ్యక్తీకరణలు అంటే ఉద్యమాన్ని మనం ఏ రూపంలో తీసుకెళ్ళినాం అనేటువంటి కాన్సెప్ట్ ఇది ఎప్పుడైనా తెలంగాణ మూమెంట్లో హైయెస్ట్ ప్రయారిటీ ఉంటుందండి. ఏ సిలబస్ మారినా మారకున్నా ఈ టాపిక్ మాత్రం ఎవర్ గ్రీన్ టాపిక్. ఇది హైయెస్ట్ ట్వంటీ టూ మార్క్స్ అయితే కవర్ చేయడం జరిగింది. నెక్స్ట్ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకి పార్లమెంటరీ ప్రక్రియ, యూపీఏ ప్రభుత్వం, అక్కడ జిఓఎంల ఏర్పాటు, తర్వాత కేంద్ర మంత్రివర్గ కమిటీల ఏర్పాటు, ఇట్లాంటి వాటి అన్నిటికి సంబంధించి ఎయిట్ క్వశ్చన్స్ రావడం జరిగింది. మొత్తం మీద పార్ట్ త్రీ హైయెస్ట్గా ఫిఫ్టీ సెవెన్ క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. చూడండి, పార్ట్ వన్ ఏమో ఎంత వచ్చినాయి, part one forty eight, part one ఏమో forty eight, part one forty eight, part two forty five, part three వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ మార్క్స్ అయితే రావడం జరిగింది. దాంట్లో కూడా మొత్తం five five units fifteen units ఉన్నాయి మనకి. ఏ యూనిట్గా ఏ యూనిట్లో ఎన్నెన్ని మార్క్స్ అయితే రావడం జరిగిందని చెప్పేసి మనం యూనిట్ వైజ్ చూసుకున్నాం. అయితే తెలంగాణ మూమెంట్ కొంతవరకు సిలబస్ మారేటువంటి అవకాశం ఉంది.
టీజీపీఎస్సీ సిలబస్ కమిటీ చేసింది కాబట్టి అందులో కూడా that Telangana culture, పండగలు, జాతరలు ఇవి ఇవి అయితే మారకపోవచ్చు. తెలంగాణ రాష్ట్ర పార్లమెంటరీ ప్రక్రియ మారకపోవచ్చు. తెలంగాణ మూమెంట్ అంటే మూమెంట్లో తెలంగాణ జేఏసీ ఏర్పడి దాంట్లో తీసుకున్నటువంటి కార్యక్రమాలు పెద్దగా మారకపోవచ్చు. అంటే ఈ టాపిక్స్ అయితే ఎవర్ గ్రీన్ ఉంటాయి, వీటి మీద దృష్టి పెట్టుకొని అయితే చదువుకోవచ్చు, don't worry. And anyway ఈ ఈ బ్లూ ప్రింట్ మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే అంటే ఏ యూనిట్ నుంచి ఎంత క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది, ఏ యూనిట్ నుంచి ఎంత వెయిటేజ్ ఉంది, ఎంత ఇంపార్టెన్స్ ఉంది, ఎట్లా టేకప్ చేస్తున్నారు అనేటువంటిది తెలుసుకోవడానికి మనకి ఈ అనాలిసిస్ అయితే ఉపయోగపడుతుంది. ఇట్లా పేపర్ వన్ టూ త్రీ ఫోర్ అన్నీ కూడా మనకైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎనీవే మీరు ఇంకా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి గ్రూప్ టూ, గ్రూప్ వన్ లేకపోతే ఇంకా ఇతర ఏ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నా కానీ చాలామంది బుక్స్ గురించి వీడియో చేయమంటున్నారు. నెక్స్ట్ వీడియో అయితే నేను ఖచ్చితంగా బుక్స్ గురించి వీడియో చేస్తా. ఇంకా మీకు ఏ విషయాల్లో ఎట్లా ప్రిపేర్ కావాలి, ఏ విషయాల్లో డౌట్స్ ఉన్నా కానీ ఆ కామెంట్స్ బాక్స్లో అయితే మీరు కామెంట్ చేయండి. సార్ మాకు దీనికి సంబంధించి వీడియోలు కావాలి, ఒక వీడియో చేయండి అంటే ఖచ్చితంగా నేను నా వెసులుబాటు చూసుకొని వీడియోలు అయితే ఖచ్చితంగా చేస్తా. ఇంకా మన వీడియోలను అయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీంతో టీజీపీఎస్సీ యొక్క ఫోర్ పేపర్స్ మనకి అనాలిసిస్ అయిపోయింది. ఇంకా మిగిలినటువంటి మిగిలిన పేపర్స్ కూడా టైం చూసుకొని నేను అనాలిసిస్ చేస్తూ ఉంటా. దానికి సంబంధించి ఇంకా Telangana socio economic survey test series అయితే మన యాప్ నుంచి త్వరలోనే రాబోతుంది. అది ఎన్ని రోజులు అని నేను ఇప్పుడే చెప్పలేను కానీ బట్ తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వేని కూడా టెస్ట్ సిరీస్ అయితే తీసుకురాబోతున్నాం. అది త్వరలోనే వస్తుంది. అందరూ కూడా మన ఎవరైనా మన వీడియోని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. Axiom Online Academy అనేటువంటి యాప్ ఉంది, యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో మన వీడియోలన్నీ అవైలబుల్ ఉన్నాయి. దాంతోపాటు Indian economy test series available ఉంది. ఖచ్చితంగా నోటిఫికేషన్ రావట్లేదని లేదని ప్రిపరేషన్ మాత్రం ఆపకండి. ఎవరైతే నిరంతరంగా ప్రిపరేషన్ చేస్తూ కష్టపడతారో వాళ్ళని మాత్రమే విజయం వరిస్తుంది. Thank you very much. All the best.